విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఈ నినాదంతో 1966లో ప్రారంభమైనటువంటి ఉద్యమం, ఆ ఉద్యమానికి స్వరూపం విశాఖపట్నం ఉక్కు కర్మాగారం, అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఇది ఆంధ్రుల ఆత్మగౌరవం. ఎందుకంటే భారతదేశంలో సముద్ర తీరంలో ఉన్న ఏకైక సమగ్ర ఉక్కు కర్మాగారం విశాఖ ఉక్కు. అందుకే దానికి అంత ప్రాధాన్యత ఉంది. రష్యా సహకారంతో ఈ యొక్క ఉక్కు కర్మాగారాన్ని నెలకొల్పడం జరిగింది. 33 మంది ప్రాణాలు బలిదానం చేసుకున్నటువంటి ఉక్కు కర్మాగారం. దేశంలో మరి ఎక్కడ ఏ ఉక్కు కర్మాగారానికి బలిదానం జరగలేదు, కేవలం విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికే జరిగింది. మరి అటువంటి ఉక్కు కర్మాగారాన్ని సాధించుకున్నటువంటి ఆంధ్రులకు అది ఆత్మగౌరవం. మరి ఆత్మగౌరవానికి ఇప్పుడు భంగం వాటిల్లింది. ఎందుకంటే 4 ఏళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉంది, దేశంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఉంది. మరి ఈ ప్రభుత్వాలు ఉన్న టైంలో 4 ఏళ్ల క్రితం ఈ యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి పెట్టుబడులను ఉపసంహరించుకుంటామని కేంద్రం ప్రకటించింది. దీంతో కార్మికులు, అధికారులు, అదేవిధంగా ఉక్కు నిర్వాసితులు రోడ్డున పడ్డారు. అంటే రోడ్డున పడ్డమంటే రోడ్డు మీదకు వచ్చి తమ ఆందోళన చేపట్టారు. ఇప్పటికీ 1320 రోజులు గడిచిపోయింది, కానీ ఎటువంటి నిర్ణయాలు జరగలేదు. రోజు రోజుకు ఉక్కు కర్మాగారం యొక్క స్థితి దిగజారుతూ వచ్చింది. ఎందుకంటే బ్లాస్ట్ ఫర్నిచర్లో అది ఒక్కొక్కటికి తగ్గించారు, ఉత్పత్తి తగ్గిపోయింది, ముడి సరుకు లేదు, గనులు లేవు. ముఖ్యంగా వ్యాపారం జరగకపోవడం వల్ల, అంటే ఉత్పత్తి లేదు, వ్యాపారం లేదు, ఉద్యోగులకు జీతాలు లేవు. గడిచిన 4 ఏళ్లగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి ఉద్యోగులు తీవ్ర నిరాశ నిస్పృహలకు లోనై ఉన్నారు. ఏ క్షణాన్న కర్మాగారం మూతపడుతుందో అన్నట్టు భయంతో ఉన్నారు. మరి ఇందులో దాదాపు 19,000 మంది ఉద్యోగులు ఉన్నారు. వీరిలో ఈ ఏడాది సుమారు 2,500 మంది విఆర్ఎస్ తీసుకోవడానికి సిద్ధమయ్యారు. ఇది సాధారణ విషయం కాదు. ఒక నవరత్న కంపెనీ 2010లో నవరత్న కంపెనీగా ఇది పేరు గడించింది. మరి అటువంటి నవరత్న కంపెనీలో ఒక్కసారిగా 2,500 మంది ఉద్యోగులు ఉద్యోగ విరమణ పొందడానికి ముందుకు వచ్చారంటే, ఉద్యోగులు ఆ యొక్క ఆలోచనకు వచ్చారంటే కర్మాగారం యొక్క భవిష్యత్తు మనకు స్పష్టమవుతూ ఉంది. అదే సందర్భంలో 2024 అంటే ఈ ఏడాది సుమారు ఒక 1,400 మంది రిటైర్ కాబోతున్నారు. ఈ క్రమంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పెట్టుబడుల ఉపసంహరణకు సంబంధించి కేంద్ర కమిటీలు రావడం, అదేవిధంగా దీన్ని అమ్మేస్తున్నామని చెప్పి, అంటే అమ్మడం అంటే మెజారిటీ వాటాలని విక్రయిస్తున్నాము అంటే ప్రైవేటీకరణకి దగ్గరగా వెళ్తున్నట్టే. కేంద్ర ప్రభుత్వం తన పని తాను చేసుకు వెళ్ళిపోతుంది. ఇక్కడ ఆందోళన జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో ఇటీవల కాలంలో ఉద్యమం చాలా తీవ్రతరమైంది. ఉద్యమం జరుగుతున్న నేపథ్యంలో రాజకీయ పార్టీలన్నీ కూడా ఆ ఉద్యమ శిబిరాలకు వెళ్ళి తమ మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పక్షం మీద విపరీతమైన విమర్శలు చేస్తూ ఉంది. అదే క్రమంలో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి నాయకులు తీవ్రంగా దాన్ని తీసుకుంటూ ఎదురుదాడి కూడా చేస్తున్నారు. వాళ్ళు అంటున్నది ఏంటంటే, మమ్మల్ని ప్రశ్నించవలసిన అవసరం మీకు లేదు, ఎందుకంటే మీ సమయంలోనే దీనికి ఎక్కువ డ్యామేజ్ జరిగింది, మేము ఆ డ్యామేజ్ని పూర్తి చేస్తున్నాము, ఆ డ్యామేజ్ని మేము ఏం చెయ్యాలో మాకు తెలుసు, మీరు మాకు చెప్పవసరం లేదని ఒకరంటే, ఏమైనా సరే కేంద్ర ప్రభుత్వం ప్లాంట్కి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంటే మేము రాజీనామా చేస్తాను అని స్థానిక శాసనసభ్యులు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు తన వైఖరిని స్పష్టం చేశారు. అదేవిధంగా సీనియర్ ఎమ్మెల్యే, గతంలో మంత్రిగా చేశారు, ప్రస్తుతం భీమిలికి శాసనసభ్యులుగా ఉన్నటువంటి గంటా శ్రీనివాసరావు, మమ్మల్ని మీరు ప్రశ్నించవలసిన పని లేదు, ఎందుకంటే మేం చేయాలో మాకు తెలుసు, మేము ఖచ్చితమైన ఆలోచనతో ఉన్నాం, మీరు మిమ్మల్ని ఆలోచన చేసుకునే విధంగా చేయండి, కానీ ప్లాంట్ని ఏ విధంగా రక్షించుకోవాలో మాకు తెలుసు, మీరు మాకేమీ సలహాలు ఇవ్వద్దని ఆయన స్పష్టం చేశారు. ఇదే క్రమంలో విశాఖపట్నం లోక్సభ సభ్యులు గౌరవనీయులు శ్రీభరత్ అయితే, మేము చేస్తున్నటువంటి పోరాటం అందరితో కలిపి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్లాంట్ని నిలబెడతాము అని అన్నారు. అయితే అందులో ఒక చిన్న మెలుకు కూడా ఇచ్చారు. ఇది రాష్ట్రానికి సంబంధించిన అంశంతో పాటు కేంద్రానికి సంబంధించిన అంశం, అయితే కేంద్ర నిర్ణయమే తుది నిర్ణయం అవుతుందని కూడా ఒక చిన్న మెలికి మాట మాట్లాడడం జరిగింది. ఇదే క్రమంలో కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మ ఆయన మాట్లాడుతూ, మేము మాట్లాడగలం, మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దు, ఎందుకంటే 2014 ముందు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల వల్లే ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఈ దుస్థితి వచ్చింది అని అంటూనే, కేంద్రం తీసుకునే నిర్ణయం సబ్ కమిటీ నిర్ణయం మేరకే ఉంటుంది, అందువల్ల దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలు ఏ విధంగా ఉన్నాయో ఆ పరిశ్రమలకు అనుగుణంగానే నష్టాలైతే భరించే స్థితిలో కేంద్రం లేదు, కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను రక్షించడానికి కోసం దాని ఉనికిని కోల్పోకుండా ఉండేందుకు మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాము అంటూ అటు భారతీయ జనతా పార్టీ, ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ మూడు ఉన్నటువంటి ఉమ్మడి పార్టీలు ఆ కూటమి మేము నిలబడి ఉన్నామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నప్పుడు కూడా కేంద్రం తన పని తాను చేసుకు వెళ్తుంది. దాదాపు 33,000 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ భూముల తాలూకు విలువ చాలా అపారమైనది. అదేవిధంగా 3.3 మిలియన్ టన్స్ ఉన్నటువంటి ఈ యొక్క స్టీల్ ప్లాంట్ యొక్క సామర్థ్యాన్ని 6 మిలియన్ టన్నులకి విస్తరిస్తూ చేయడము, ఆ స్థాయిగా వెళ్తున్న దాంట్లో ఈ యొక్క ఆర్థికమైన పరిస్థితులు ఎదురుకావడంతో చాలా నిరాశ నిస్పృహలతో కార్మికులు ఉన్నారు. ముఖ్యంగా ఉక్కు కర్మాగారం అంటే ఒక్క విశాఖపట్నంలో ఉక్కు కర్మాగారంలో పనిచేస్తున్న కార్మికులే కాదు, విశాఖపట్నంలో ఉన్న ప్రజలే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్, అదే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వారి యొక్క మనోభావాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ని పరిరక్షించకపోతే ఆ యొక్క ప్రభావం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మీద పడుతుందని మాత్రం చాలా స్పష్టంగా చెప్పవచ్చు. కేంద్రానికి దేశవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి కర్మాగారాలు ఉండొచ్చు, అది వాటితో వ్యాపారాలు చేయొచ్చు, చేయకపోవచ్చు. ఎందుకంటే కేంద్రం కూడా అన్నది, కేంద్రం అంటే వ్యాపారం చేసే సంస్థ కాదు, ఉత్పత్తి చేసే సంస్థ కాదు, పరిపాలన చేసేది అని చెప్పి స్పష్టం చేశారు. మరి అలాగనుకుంటే ఈ దేశంలో ఉన్న కర్మాగారాలు ఏమవుతాయి? ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నటువంటి కర్మాగారాలు లేకపోతే మన దేశం యొక్క భవిష్యత్తు ఎటు వెళ్తుందన్న విషయాన్ని కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. దేశ భవిష్యత్తు అనేది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే దాదాపు 60 ఏళ్ల చరిత్ర ఈ యొక్క ఉక్కు కర్మాగారానికి ఉంది. విశాఖపట్నం అంటే ఉక్కు కర్మాగారం, ఉక్కు కర్మాగారం అంటే విశాఖపట్నం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి కర్మాగారం కానీ మూసేస్తే భవిష్యత్తు ఏంటి? ఇలాంటివన్నీ కూడా బ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తన యొక్క నిర్ణయాన్ని వీలైనంత తొందరలో స్పష్టం చేసి దానికి నిధులు మంజూరు చేసి, అంతేకాకుండా ముఖ్యంగా గనులు, ఈ గనులు లేకుండా ఇన్ని సంవత్సరాలు ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థ నడుస్తుందంటే చాలా సిగ్గుచేటు అని చెప్పవచ్చు. కేంద్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలు, దాదాపు ప్రభుత్వాలన్నీ కూడా ఒకతాను మొక్కలే అని చెప్పవచ్చు. ఇంతకాలమైనా సరే గనులు కేటాయించకపోవడం వల్ల ఈ యొక్క ఆర్థిక మాంద్యానికి, ఈ యొక్క సమస్యకి ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఎంతో స్కిల్ వర్కర్స్ ఇక్కడ ఉన్నారు, ఎంతో సామర్థ్యం ఉన్నటువంటి, నైపుణ్యం ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు. మరి వీరందరి యొక్క సేవలను వాడుకుంటూ కర్మాగారాన్ని తిరిగి మనం తెచ్చుకోవచ్చు. ఒక్కసారి మనం 20 ఏళ్ల క్రితం వెళ్తే కర్మాగారం పూర్తిగా నష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఆ సమయంలో ఆ నష్టాల నుంచి బయటపడడం కోసం ప్రభుత్వం వెంట వెంటనే ప్యాకేజ్ ఇవ్వడం, వితిన్ 3 ఇయర్స్లో మరలా ఆ యొక్క స్టీల్ ప్లాంటు ఆర్థికంగా నిలబడడం మనం చూసాం. తర్వాత తర్వాత ఈ గడిచిన 5 ఏళ్లలో జరిగిన పరిణామాల్లో స్టీల్ ప్లాంటు దినదినంగా అభివృద్ధి చెందవలసిన చోట క్రిందికి నశించిపోవడం అనేది మనం చూస్తుంటే ఆంధ్రుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి, దెబ్బతింటున్నాయి, బాధపడుతున్నారు. ఈ బాధల నుంచి బయటపడాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఈ యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించవలసినటువంటి బాధ్యత ఉంది. అదేవిధంగా ప్రత్యక్షంగా ఉన్నటువంటి ఉద్యోగులే కాదు, పరోక్షంగా వేలాది మంది, వేలాది అంటే వందలాది కర్మాగారాలు దీనికి ముడిపడి ఉన్నాయి, వేలాది మంది ఉద్యోగులు ఇందులో ఉన్నారు. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించాలని ఇక్కడున్నటువంటి కర్మాగారంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఉభయ తెలుగు రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ఆ దిశగా కేంద్రం ఆలోచన చేయాలని మాత్రం మనం ఖచ్చితంగా అడగవచ్చు.